అందరికీ నమస్కారం అండి. గత వీడియోలో మనం స్థలానికి సంబంధించి కేవలం తూర్పు భాగంలో మాత్రమే కనుక స్థలం ఎక్కువగా ఉంటే, లేదు గృహానికి సంబంధించి తూర్పు భాగంలో మాత్రమే కనుక స్థలం ఉంటే ఏ విధమైనటువంటి పరిణామాలు ఉంటాయనేటువంటిది గమనించడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో కేవలం గృహానికి సంబంధించి లేదా స్థలములో కేవలం ఉత్తర భాగంలో మాత్రమే కనుక స్థలం ఎక్కువగా ఉంటే ఏ విధమైనటువంటి ప్రయోజనాలు నష్టాలు ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గమనిద్దాం, తెలుసుకుందాం. ఎందుకనగా ప్రతి ఒక్క విషయం కూడా అవసరమైనటువంటిదే ఈ జీవన విధి విధానానికి సంబంధించి. ఎందుకనగా వాస్తును ఎందుకు పాటించాలి అంటే, vastu పాటించడం వలన లక్షలు కోట్లు వస్తాయని నేను చెప్పను, అది మాత్రం చాలా క్లియర్. ఎందుకనగా vastu పాటించడం వలన మానసిక శారీరక ఆరోగ్యానికి సంబంధించి, లేదు ఈ యొక్క ప్రకృతికి అనుగుణంగా ఆనందానికి సంబంధించి మనశ్శాంతికి సంబంధించినటువంటి ప్రయోజనం చేకూరుతుంది తప్ప, అవి మనకి గనక సక్రమంగా ఉంటే ఆటోమేటిక్గా మనం లక్షలు కోట్లు సంపాదించుకునేటువంటి శక్తి మనకు వస్తుంది. ప్రకృతికి అనుగుణంగా నిర్మాణాలను చేయటమే వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం అంటే ఏమిటో కాదు, అది ఒక శాస్త్రం సైంటిఫికల్గా. అంటే మానవునికి సంబంధించినటువంటి బాగోగులలో అది కూడా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, నేను గీసే ప్రతి మ్యాప్ను కూడా మీరు గమనించాలి. గమనిస్తే మీకు విషయం అర్థమవుతుంది. తర్వాత మీరు పాటిస్తున్నారు పాటించలేదు పక్కన పెట్టేసేయండి, విషయాన్ని తెలుసుకోండి ముందు. మంచిగాని చెడుగాని తెలుసుకుంటేనే కదా మనం ఏదైనా ఒక పని చేయడానికి అవసరమయ్యేది, లేదు ఏదైనా ఒక పని చేయడానికి అవగాహన కలిగేది. కాబట్టి ఈ స్థలాన్ని కనుక మీరు గమనిస్తే తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. ఈ స్థలానికి సంబంధించి సగభాగం లేదు ఇంకా కొంతలో గృహ నిర్మాణం చేసేశారు. ఇలా చేసినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మూర్ఖంగా మాకే తెలుసు, మాకు బాగానే ఉంది, ఏమి కాదు అనేటువంటి మూర్ఖత్వం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆ విధంగా స్థలంలో గనక ఒక డైరెక్షన్లో మాత్రమే ఎక్కువ స్థలం గనక ఉన్నట్లయితే ఎటువంటి లాభ నష్టాలు ప్రయోజనాలు వస్తాయనేటువంటిది గమనించాలి. గ్రహించినటువంటి వారికి చాలామంది కూడా అడిగారు కాబట్టి, ఇలాంటివి కూడా ఎన్నో చూసాము కాబట్టి దాని యొక్క సమాచారాన్ని కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్థలంలో ఉత్తర భాగంలో ఎక్కువ స్థలం ఉంది మొత్తానికి సంబంధించి. సో మనం గతంలో చెప్పినట్లుగా ఉత్తరానికి కుబేరుడు అధిపతి.
దీనిని సంపద గృహం అంటారు. అంటే ఉత్తరానికి ఎక్కువ ఖాళీ స్థలం కనుక ఉంటే దాన్ని సంపద స్థలం అంటారు. కానీ డబ్బుతో అన్నీ కొనలేము కదా, డబ్బుతో కొనలేనటువంటివి కూడా చాలా ఉంటాయి. వీరికి కుబేరుని అనుగ్రహం ఉంటుంది, కానీ ఇంద్రుని అనుగ్రహం కానీ, అగ్నిదేవుడి అనుగ్రహం కానీ, యమధర్మరాజు అనుగ్రహం కానీ, నిరృతి యొక్క అనుగ్రహం కానీ, వరుణదేవుని యొక్క అనుగ్రహం కానీ, వాయుదేవుని యొక్క అనుగ్రహం కానీ వీరికి ఉండదు. కాబట్టి తూర్పు ఖాళీ స్థలం లేకపోవటం వలన ధనం వస్తుంది. ఉత్తరం ఖాళీ స్థలం ఉంది కాబట్టి సంపద గృహం, ధనం వస్తుంది, కానీ అభివృద్ధి జరగదు. అభివృద్ధి అనగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, కుటుంబం ఎదగదు. తర్వాత దక్షిణానికి సంబంధించి కనుక ఖాళీ స్థలం లేనప్పుడు, అంటే ఎంత ఉండాలో అంత లేనప్పుడు, అఖండ ఘన విజయాలకు సంబంధించి, అంటే మనం చేస్తున్నటువంటి వ్యాపారానికి సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, లేదు ప్రయత్నాలకు సంబంధించి కానీ రావాల్సినటువంటి రిజల్ట్ రాదు. మరలా పడమర ఎత్తు ప్రభావాన్ని పైకెత్తు, అనగా మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నామో, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నామో దానికి తగ్గ రిజల్ట్ అనేది రాదు. కానీ ధనానికి సంబంధించి మాత్రం ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు ఈ గృహంలో నివసించేటువంటి వారికి. అనగా స్వీట్స్ ఉదాహరణ మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, స్వీట్స్ ఇష్టమైనటువంటి వారికి 1 కేజీ స్వీట్స్ ఇస్తే ఆనందంగా ఉంటారు, తినగలరు కూడా. 10 కేజీలు స్వీట్స్ ఇస్తే తినమంటే తినగలరా? తిని బ్రతకగలరా? తిని ఆరోగ్యంగా ఉండగలరా? అలాగే లిమిట్స్, ఒక నిర్మాణానికి సంబంధించి స్థలములో మనం చేసేటువంటి నిర్మాణానికి సంబంధించి ఏ డైరెక్షన్లో ఎటువంటి అష్టదిక్పాలకులకు సంబంధించి ఎంత స్థలం మనం కేటాయించాలి అనేటువంటిది కూడా అవసరమే. కాబట్టి ఒక నిర్మాణాన్ని, ఒక ఇంటికి సంబంధించి ఉత్తరం ఖాళీ స్థలం ఉన్నా కూడా మంచిదే, కానీ ఈ ఒక్క మంచే జరుగుతుంది తప్ప ధనానికి సంబంధించి మిగిలినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యకలాపాలు ఈ ఇంట్లో వారికి దక్కవు. కాబట్టి ఈ విషయాలను కూడా మీరు గమనించి నిర్మాణాలు చేసుకోవాల్సినదిగా మా మనవి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.